హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు జంగిల్కి వచ్చినాం. మేము ఇప్పుడు తునికి పళ్ళకి వెళ్తున్నాం. మేము ఒక అర్ధ గంట అవుతుంది ఫ్రెండ్స్ నడవబట్టి. చాలా దూరం వచ్చినాం. చూసుకుంటూ చూసుకుంటూ వస్తున్నాం. ఒక్క చెట్టుకు కూడా కాయలు అన్నీ కోతులు తిన్నాయి. వెళ్తున్నాం. అక్కడ ఒక చెట్టు ఉంది. ఏయ్ అగో అక్కడ ఒక చెట్టు ఉన్నాయి చూడు, కాయలు ఎర్రెర్రగా ఉన్నాయి. ఆ చెట్టుకు ఆ చెట్టుకు మొత్తం పండ్లు ఉన్నట్టున్నాయి.
ఇవి బాగున్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయి ఫ్రెండ్స్, కోతులు బాగా చేసినాయి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు మనోళ్ళు ఇక్కడ ఒక చెట్టుకున్నాయని తీసుకొచ్చిండ్రు. చాలా ఎండకు చాలా ఎండకు వచ్చినాం ఫ్రెండ్స్.
పండ్లు అన్నాయి ఆల్రెడీ
ఘోరం వాటర్, ఒక క్యాను క్యాన్ల నీళ్లు లేవు.
ఫ్రెండ్స్, పండ్లు అన్నాయి ఫ్రెండ్స్.
మనోళ్ళు అయితే ఇక్కడ చెట్టు చాలా కాయలు కాస్తాయని చాలా లాంగ్ తీసుకొచ్చాడు.
ఘోరంగా ఎర్ర ఉన్నాయి ఫ్రెండ్స్.
వా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఇప్పుడు మీరు చూసినట్టయితే నేను జూమ్ చేస్తా. ఇప్పుడు
కోతులు బాగా తింటున్నాయి ఫ్రెండ్స్.
మనకు ఈ ఎండ బాగా కొట్టి జూమ్ చేసినా కనబడతలే. చెట్టు కాడికి పోదాం. మనోళ్ళు అయితే నీళ్ళు చెట్టు కాడికి ఉన్నాయా?
పండు
చెట్టు చూసినట్టయితే ఘోరంగా ఉన్నాయి కాయలు. ఏ పండ్లు పండినట్టే.
పండే బాగా.
మనం ఇప్పుడు ఈ కోసుకుపోయినాం అనుకో, కోసుకుపోయి మన చెట్లు అరగడ్డ అరగడ్డలు పెట్టినాం అనుకో పండుతాయి. బా కోతులు బాగా గాయ చేసినాయి, ఘోరంగా ఉన్నాయి. కానీ
దీని వల్ల కొట్టరా ఒకసారి, దీని వల్ల కొడితే ఇగో ఇంత ఇంత ఉన్నాయి ఫ్రెండ్స్.
మనోడైతే కింద ఏరిండు, చూద్దాం. చెట్టు జూమ్ చేస్తే వస్తలేవు. కానీ
పండ్లు అయినాయి ఇంకా.
మనోడైతే ఒక చెట్టు కింద పండు పండినదని తీసుకొచ్చిండు. పండేనా?
పండే
చూడండి ఫ్రెండ్స్,
వావ్, నాకు కొంచెం
ఎక్కువ ఇంకా
చాలా బాగున్నాయి.
వావ్ చాలా బాగున్నాయి. ఇంకో మా మామ కూడా తింటున్నాడు. మా మామ దగ్గర కదా. మామ ఎట్లున్నాయి? ఆయన కూడా తింటున్నాడు.
పండు మాకు
తమ్ముడైతే మొత్తం ఈ చెట్టు ఎక్కుదామని చూస్తున్నాడు పైకి.
ఎక్కరా మరి,
కనబడుతుంది మాకు
ఈ చెట్టు ఎక్కుదామని చూస్తున్నాడు.
ఎక్కవు నువ్వు.
హోలు నా సరే కత్తది.
ఆపద్దు, మేము ఘోరంగా ఉన్నాయి, కోతులు తింటాను. ఆపు లేదు, నువ్వు ఆపమన్నా నేను ఆపను, నేను ఎక్కి కోసుకొని తినుడే. ఇప్పుడు నేను చెట్టు ఎట్లెక్కుడు?
ఇదే అన్నారు.